రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్లు, సహాయకులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని కోరుతూ A I T U C ఆధ్వర్యంలో పలుచోట్ల ఆందోళనలు చేపట్టారు. నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట అంగన్వాడీ సిబ్బంది బైఠాయించి తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు చేయాలంటూ ఆదిలాబాద్లో నిరసనకు దిగారు. వేతనాలు పెంచకపోవడంతో పాటు సమ్మె కాలపు వేతనాలు సైతం ఇవ్వట్లేదని ఆరోపించారు. ప్రభుత్వం స్పందించకపోతే ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
సెంటర్లకు వచ్చే అరకొర వస్తువులు, పిల్లలకు సరియైన సౌకర్యాలు కూడా అంగన్వాడీ సెంటర్లలో లేవు. మూడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకు ప్రైవేట్ స్కూల్కి వెళ్లకుండా ఒక జీవో అనేది తీసుకురావాలి. తీసుకొచ్చినప్పుడే ప్రీ స్కూల్ స్ట్రెంత్ అనేది పెరుగుతుంది. అంగన్వాడీ సెంటర్లకు వచ్చే సరుకులు కూడా నాణ్యమైన సరుకులు అందించాలి. అలాగే ఇప్పుడు మూడు నెలల నుంచి వేతనాలు లేక అంగన్వాడీ టీచర్లు చాలా తీవ్ర ఇబ్బందులకు గురి గురవుతున్నారు. టీఏ బిల్స్ లేవు, హౌస్ రెంట్ లేవు, గ్యాస్ బిల్స్ లేవు. ప్రతి నెల సెక్టార్ మీటింగ్లు, ప్రాజెక్ట్ మీటింగ్లు, ఇతరతర మీటింగ్లు పెట్టి కూడా మమ్మల్ని అక్కడ ఇక్కడ మీటింగ్లకు దింపినప్పుడు మాకు వచ్చే జీతంలో సగం ఖర్చు మేము ఇతర ఇతరత ఖర్చులకే వెచ్చించాల్సి వస్తుంది.
మాకు పని భారం చాలా టెన్షన్లకు గురి అవుతున్నాం. ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల నుంచి మాకు ఇచ్చిన సెల్లు, మొబైల్, ఆ యొక్క మొబైల్స్ పనిచేయడం లేదు. ఆ యొక్క మొబైళ్లలోనే మీరు సర్వేలు చేయాలి, అది చేయాలని టెన్షన్కు మాకు గురి చేస్తున్నారు. మాకు కొత్త ట్యాప్లు ఇస్తామని ఒప్పుకోవడం కూడా జరిగింది, ఇంతవరకు ఇవ్వలేరు. సమ్మెకాల జీతం, ఈ యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్ వీటన్నిటిని సవరించి న్యాయం జరిగేటట్టు ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాము.
అంగన్వాడీ టీచర్లకు పద్దెనిమిది వేల రూపాయల వేతనం ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా ప్రకటించింది, స్వయంగా రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మరి ప్రభుత్వం వచ్చి ఆరు మాసాలు వస్తుంది, ఇప్పటిదాకా అంగన్వాడీల గురించి చర్చించిన పాపాన పోలేదు.